Sir, smitha sabharwal రాజకీయాల్లోకి రాబోతుంది, తన పదవికి రాజీనామా చేయబోతుంది అంటూ కూడా ఒక వార్త వచ్చిన నేపథ్యంలో ఏంటి అసలు smitha sabharwal ఏ పార్టీలో జాయిన్ కాబోతుంది, ఏ పార్టీ నుంచి లోక్సభ బరిలో నిలవబోతుంది అనేది ఇప్పుడు సర్వత్రా చర్చనీయాంశంగా మారింది. ఏంటి సార్, నిజంగా ఏ లోక్సభ నియోజకవర్గం నుంచి ఆవిడ ఎంపీగా పోటీ చేయబోతుంది, నిజంగా అసలు ఆవిడ ఎంపీగా పోటీ చేయబోతుందా అంటే ఏం చెప్తారు సార్?
ఒకటేంటంటే లోక్సభకు పోటీ చేయబోతున్నారంటే ఇప్పుడు జరుగుతున్నటువంటి పరిస్థితులను బట్టి ఖచ్చితంగా రాజకీయాల్లోకి ఆవిడ వచ్చేటువంటి అవకాశం ఉంది అనేటువంటి అభిప్రాయం కలుగుతుంది. ఆ అభిప్రాయాన్ని సోషల్ మీడియా వేదికగా చాలామంది కూడా వ్యక్తం చేస్తున్నారు. సో ఇన్ కేసు రాజకీయాల్లోకి వస్తే కనుక ఆమె ఏ పార్టీ తరఫు నుంచి లోక్సభకి పోటీ చేసే అవకాశం ఉంది అనేది నెక్స్ట్ క్వశ్చన్. సో ఏ పార్టీ ప్రస్తుతం, ఏ పార్టీ ఆమెకి అందుబాటులో ఉంది, లేదంటే ఏ పార్టీ ఆమెను కావాలనుకుంటుంది అనేటువంటి ఒక క్వశ్చన్ వేసుకుంటే డెఫినెట్గా అది బీఆర్ఎస్ పార్టీ అవుతుంది. ఎందుకంటే బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వంలో ఆమె సుదీర్ఘకాలం పాటు పనిచేశారు.
ఓకే.
ప్లస్ బీఆర్ఎస్ పార్టీ చేసినటువంటి అభివృద్ధి కార్యక్రమాల్లో ఆమె భాగస్వాములు. అందుకే ఆమె చేసినటువంటి ట్వీట్లో కూడా నేను గర్వంగా ఫీల్ అవుతున్నాను, తెలంగాణ అభివృద్ధిలో నేను భాగస్వామురాలు అయినందుకు నేను గర్వంగా ఫీల్ అవుతున్నాను అని చెప్పి ఆవిడ ట్వీట్ చేశారు. సో ఈ 10 సంవత్సరాల పాటు నేను తెలంగాణ అభివృద్ధిలో భాగస్వాములు అయ్యానని చెప్పి ఆవిడ ఆ ట్వీట్ ద్వారా వ్యక్తం చేశారు. అంటే అధికారంలో ఉంది ఎవరు 10 సంవత్సరాలు? BRS party. BRS party chief KCR.
అవును.
KCR సీఎంగా ఉన్నప్పుడు ఈమె సీఎంఓ ఆఫీసులో సెక్రటరీగా పనిచేశారు, స్పెషల్ సెక్రటరీగా పనిచేస్తున్నారు. అంటే కీలకమైనటువంటి పోస్టులో పనిచేశారు. సో ఇప్పుడు ప్రభుత్వం మారిన తర్వాత ఆమె దూరంగా ఉంటున్నారు కాబట్టి రాజకీయాల్లోకి వస్తారని చెప్పి అనుకుంటున్నారు. రాజకీయాల్లోకి వస్తే కనుక ఏ పార్టీ అంటే ఇమీడియట్గా మనకి ఇమీడియట్గా గుర్తొచ్చేది ఏంది? BRS party.
Okay.
ఎందుకంటే బీఆర్ఎస్ పార్టీ నుంచి ఆమె వస్తారని. ఎందుకు దానికి కారణం ఏంటంటే కల్వకుంట్ల ఫ్యామిలీ అలాగే smitha sabharwal ఫ్యామిలీ ఒక స్నేహపూర్వకమైనటువంటి వాతావరణం అలాగే సన్నిహితమైనటువంటి బంధం ఏర్పడింది గత 10 సంవత్సరాల నుంచి కూడా. ఆమె మీద కలెక్టర్గా పనిచేసినప్పటి నుంచి కూడా ఈమెకు తెలంగాణ రాష్ట్రం ఏర్పడినప్పుడు సంబరాలు చేసుకొని తన ఓన్ స్టేట్కి స్వాతంత్ర్యం వచ్చినట్టు ఆమె ఫీల్ అయిపోయి సంబరాలు చేసుకున్నారు. ఆ రోజు నుంచి కూడా కల్వకుంట్ల ఫ్యామిలీకి smitha sabharwal ఫ్యామిలీకి సాన్నిహిత్యం ఏర్పడింది. ఒక ఫ్యామిలీ మెంబర్స్ లాగా మెలుగుతున్నారు. సరే, ఇంకా సివిల్ సర్వెంట్గా ఎలాగో ఉన్నారు కాబట్టి ప్రభుత్వంలో కీలకమైనటువంటి భాగస్వామ్యాన్ని వాళ్ళు కల్పించడం జరిగింది. సో ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో ఆల్రెడీ అధికారాన్ని కోల్పోయినటువంటి బీఆర్ఎస్ పార్టీ రాబోయేటువంటి లోక్సభ ఎన్నికల్లో తన సత్తా ఏంది నిరూపించాలని చెప్పి వాళ్ళు ఆల్రెడీ ఇప్పటికే వ్యూహాలు రచిస్తున్నారు.
ఓకే.
ప్రశాంత్ కిషోర్ వ్యూహాలు అమలవుతున్నాయి. ఆ ప్రశాంత్ కిషోర్ వ్యూహాలన్నీ కూడా 2024లో జరిగేటువంటి లోక్సభ ఎన్నికల కోసమే. సో ఇప్పుడు మొత్తం 17 లోక్సభ స్థానాలు ఉన్నాయి తెలంగాణలో. ఈ 17 లోక్సభ స్థానాల్లో కనీసం 12 గెలుచుకోవాలి, 10 నుంచి 12 గెలుచుకోవాలి అనేది బీఆర్ఎస్ పార్టీ యొక్క టార్గెట్.
అవును.
దాంట్లో భాగంగా ఇప్పుడు మారినటువంటి పరిస్థితుల దృష్ట్యా పొత్తుతోటి వెళ్తే బాగుంటుందా, పొత్తు లేకుండా సింగిల్గా వెళ్తే బాగుంటుందా అనే దాని మీద చర్చ జరుగుతుంది.
రాజకీయ వర్గాల్లో. ఇప్పుడు కొత్తగా ఏర్పడినటువంటి అసెంబ్లీని కనుక చూస్తే అసెంబ్లీ డే 1ని ప్రొటెం స్పీకర్గా అక్బరుద్దీన్ని పెట్టారు.
అవును.
సో ప్రొటెం స్పీకర్గా అక్బరుద్దీన్ ఒప్పుకున్న రోజే కాంగ్రెస్ పార్టీ అలాగే ఎంఐఎం రెండు కలిసి వెళ్ళే అవకాశం ఉంది అనేటువంటి ఒక టాక్ నడిచింది. ప్లస్ దానికన్నా ముందు అసెంబ్లీ ఎన్నికల కంటే ముందు కూడా అసదుద్దీన్ ఓవైసీ దాని చీఫ్, ఎంఐఎం చీఫ్ ఏమన్నారంటే కాంగ్రెస్ పార్టీ ఎంఐఎంను అంటరాని పార్టీగా చూస్తుందని ఒక కీలకమైనటువంటి వ్యాఖ్యను చేశారు అసెంబ్లీ ఎన్నికల ముందు. ఎందుకు ఆ వ్యాఖ్యలు చేశారంటే ఇండియా కూటమి ఏర్పడినప్పుడు ఆ ఇండియా కూటమికి ఎంఐఎంను ఆహ్వానించలేదు కాంగ్రెస్ పార్టీ.
ఓకే.
కారణం ఏంటంటే ఎంఐఎం అనేది బీజేపీకి తెర వెనుక సహకారం అందిస్తుంది కాబట్టి ఆ పార్టీని మనం ఇండియా కూటమిలో చేర్చుకోకూడదు అనేటువంటి ఉద్దేశంతో ఇండియా కూటమి సమావేశాలకి ఎంఐఎం పార్టీని ఆహ్వానించలేదు. అప్పుడు ఆ సందర్భంగా అంటరాని పార్టీగా ఎంఐఎం చూసింది కాంగ్రెస్ పార్టీ అనేటువంటి వ్యాఖ్య చేశారు.
ఓకే.
అయితే ఇప్పుడు యాక్చువల్గా అసెంబ్లీ ఎన్నికల ముందు వరకు ఒక వాతావరణం, అసెంబ్లీ ఎన్నికల తర్వాత మరొక వాతావరణం కనిపిస్తుంది. అసెంబ్లీ ఎన్నికల ముందు వరకు ఏంటి, గత 10 సంవత్సరాల నుంచి సహజ మిత్రుడిగా కొనసాగింది బీఆర్ఎస్ పార్టీకి ఎంఐఎం. ఓకే, కర్ణాటక అసెంబ్లీ ఎన్నికలు, తెలంగాణ అసెంబ్లీ ఎన్నికలు చూసిన తర్వాత ఇక బీఆర్ఎస్ పార్టీతో ఉంటే కనుక నష్టపోతాము అనేది ఒక అభిప్రాయానికి ఎంఐఎం వచ్చేసింది.
ఓకే.
ఎందుకు వచ్చింది అని అంటే దానికి కారణం కూడా లేకపోలేదు. హైదరాబాద్ లోక్సభ పరిధిలో ఉండేటువంటి అసెంబ్లీ నియోజకవర్గాల్లో అసెంబ్లీ ఎన్నికల సందర్భంగా వచ్చినటువంటి ఓట్లను కనుక చూస్తే రాబోయేటువంటి ఎన్నికల్లో హైదరాబాద్ లోక్సభ స్థానం నుంచి అసదుద్దీన్ ఓవైసీ కూడా గెలవడం అనేది కష్టంగా ఉంది అనేటువంటి అభిప్రాయం ఆ ఓట్లు పోలైనటువంటి ఓట్లు ఎంఐఎంకి వచ్చినటువంటి ఓట్లను కనుక చూస్తే అర్థమవుతుంది. ఎంబీటీ అనేటువంటి ఇంకో పార్టీ ఉంది ముస్లిం ఆధ్వర్యంలో అది.
అవును.
సో ఆ ఎంబీటీకి ఎక్కువ వచ్చినాయి ఓట్ బ్యాంకు. సో కాబట్టి దాంతో అసదుద్దీన్ ఓవైసీ పునరాలోచనలో పడిపోయాడు. పునరాలోచనలో పడి బీఆర్ఎస్ పార్టీతో కనుక వెళ్తే మునిగిపోతాము, రాబోయేటువంటి లోక్సభ ఎన్నికల్లో హైదరాబాద్ స్థానం నుంచి మళ్ళీ గెలవాలంటే కనుక డెఫినెట్గా కాంగ్రెస్ పార్టీతో కలిసి వెళ్ళాలి అనేటువంటి ఒపీనియన్కి వచ్చారు అసెంబ్లీ ఎన్నికలు అయిపోయిన తర్వాత జరిగినటువంటి రివ్యూ మీటింగ్లో. దాని కంటిన్యూషనే ప్రొటెం స్పీకర్గా అక్బరుద్దీన్ని ఎంపిక చేసుకున్నారు. సో ప్రొటెం స్పీకర్గా అక్బరుద్దీన్ ఎంపిక చేసుకున్న మరుక్షణం నుంచి రాబోయేటువంటి లోక్సభ ఎన్నికల్లో ఇండియా కూటమిలో ఎంఐఎం భాగస్వామ్యం కాబోతుంది. ప్లస్ లోక్సభ ఎన్నికల్లో తెలంగాణలో ఎంఐఎం కాంగ్రెస్ పార్టీ పొత్తు పెట్టుకోబోతుంది అనేది దాదాపుగా అన్ని రాజకీయ సర్కిల్స్లో వినిపిస్తుంది. సో అప్పుడు సింగిల్గా బీఆర్ఎస్ పార్టీ వెళ్తే నష్టపోతుంది, అలాగే సింగిల్గా బీజేపీ వెళ్తే నష్టపోతుంది. కాబట్టి బీజేపీ అలాగే బీఆర్ఎస్ రెండు పొత్తు పెట్టుకునేటువంటి అవకాశం ఉంది అనేది ఇప్పుడు తాజాగా వినిపిస్తుంది. అందుకే కేసీఆర్ బాత్రూంలో కాలు జారి పడిపోయిన వెంటనే మరుక్షణమే ఫస్ట్ రెస్పాండ్ అయింది ఎవరు? ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ట్వీట్ చేశారు.
అవును.
ట్వీట్ చేసి త్వరగా కోలుకోవాలని చెప్పి, అంటే ఆ రెండు పార్టీల మధ్య సన్నిహితమైన సంబంధాలు ఏర్పడుతూ ఉన్నాయి. ఒకవేళ కనుక ఇటు కాంగ్రెస్ పార్టీ ఎంఐఎం పొత్తు కనుక కన్ఫర్మ్ అయిపోతే ఇక్కడ బీజేపీ బీఆర్ఎస్ పార్టీ వేరువేరుగా లోక్సభ ఎన్నికలకు వెళ్ళడానికి అవకాశమే లేదు. ఖచ్చితంగా రెండు పొత్తు పెట్టుకుని వెళ్తాయి. అప్పుడు పొత్తు పెట్టుకొని వెళ్ళినప్పుడు smitha sabharwal ఎక్కడి నుంచి పోటీ చేస్తారు అనేది అర్థమైపోద్ది. బీజేపీ వైపు నుంచి పోటీ చేస్తారా లేదా బీఆర్ఎస్ వైపు నుంచి పోటీ చేస్తారా? బీఆర్ఎస్ వైపు నుంచి ఆమె పోటీ చేస్తారు. ఎందుకంటే బీఆర్ఎస్ ఆల్రెడీ బీఆర్ఎస్ పార్టీ తోటి ఆమె కేసీఆర్ ఆహ్వానిస్తున్నారు, లేదా కల్వకుంట్ల ఫ్యామిలీ ఆల్రెడీ గతంలోనే అసెంబ్లీ ఎన్నికల ముందే ఆమె రాజకీయాలకు రావాలి అనేటువంటి ఒకటి ఏదో నడిచింది అనేది అప్పుడు ప్రగతి భవన్ వర్గాల్లో కొంత ఒక న్యూస్ వచ్చింది, ఒక గాసిప్ అనుకో న్యూస్ అనుకో ఏదో ఒకటి వచ్చింది. మొత్తానికి రాజకీయాలకు రావడానికి ఆమె సిద్ధపడితే కనుక బీఆర్ఎస్ పార్టీ వైపు నుంచి ఆమె పోటీ చేసే అవకాశం ఉంది. అది కూడా సికింద్రాబాద్ నుంచి పోటీ చేసే అవకాశం ఉంది. ప్లస్ అక్కడ నార్త్ ఓట్ బ్యాంక్, ప్రధానంగా నార్త్ ఓట్ బ్యాంక్ ఎక్కడ ఉందో అక్కడ ఆమె పోటీ చేసే అవకాశం ఉంది. లేదు ఈ రెండు పార్టీల అలయన్స్ అనుకో, బీజేపీ బీఆర్ఎస్ రెండు అలయన్స్ అయితే మల్కాజ్గిరి నుంచి పోటీ చేసే అవకాశం ఉంది.
ఓకే.
ఆ రెండు పార్టీలు ఒకటైతే కనుక అక్కడ విన్నింగ్ ఛాన్సెస్ ఉంది. అప్పుడు నిజామాబాద్ నుంచి కవిత పోటీ చేస్తుంది.
ఓకే.
సో సికింద్రాబాద్ నుంచి ఆల్రెడీ సిట్టింగ్ ఎంపీ ఉన్నాడు కాబట్టి ఎవరు
తలసాని శ్రీనివాస్ యాదవ్ కొడుకు అక్కడ పోటీ చేశారు,
సికింద్రాబాద్ కొడు లేదు, అంత ఆ ఈక్వేషన్ పోతుంది smitha sabharwal వస్తే. సికింద్రాబాద్లో ఇప్పుడు సిట్టింగ్ ఎంపీ ఎవరున్నారు?
కిషన్ కుమార్.
కిషన్ రెడ్డి ఉన్నాడు. సో కిషన్ రెడ్డి యాజ్టీస్గా బీజేపీ వైపు నుంచి పోటీ చేస్తారు. అలయన్స్ అయితే నేను చెప్పేది BRS BJP రెండు అలయన్స్ అయితే మల్కాజ్గిరి నుంచి smitha sabharwal ఛాన్సెస్ ఉంటాయి.
Okay.
సికింద్రాబాద్ నుంచి సిట్టింగ్ ఎంపీ యాజ్టీస్గా కిషన్ రెడ్డి పోటీ చేస్తారు. నిజామాబాద్ నుంచి కవిత పోటీ చేసే అవకాశం ఉంది అలయన్స్ అయితే. అలయన్స్ కాకపోతే మళ్ళీ ఈక్వేషన్ వేరేగా ఉంటుంది. అలయన్స్ కాకపోతే ఎక్కడ నార్త్ వాళ్ళు ఎక్కువ ఉన్నారో అక్కడికి smitha sabharwal పంపించేటువంటి అవకాశం ఉంది ఇన్ కేసు ఆమె రాజకీయాల్లోకి వస్తే కనుక.
Okay.
So అదంతా కూడా బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి పెద్ద ఆయన తీసుకునేటువంటి నిర్ణయాన్ని బట్టి ఆధారపడి ఉంటుంది. సో రాజకీయాల్లోకి వస్తే ఈ విధమైనటువంటి ఈక్వేషన్లో వచ్చేటువంటి అవకాశం ఉంది. Smita Sabharwal రాబోయేటువంటి లోక్సభ ఎన్నికల్లో మల్కాజ్గిరి నుంచి ఎందుకు పోటీ చేయాలనుకుంటున్నారు బీజేపీ బీఆర్ఎస్ పొత్తుతోటి అంటే అది కేవలం రేవంత్ రెడ్డి మీద రాజకీయపరమైనటువంటి ఒక పై చేయిగా నిలిచేటువంటి క్రమంలోనే స్మితా సబర్వాల్ని అక్కడ నిలిపేటువంటి అవకాశం ఉందనేది కూడా రాజకీయ వర్గాల్లో నడుస్తుంది.
Okay. ఓకే.
అంటే రేవంత్ రెడ్డి టార్గెట్, ఎందుకంటే రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈమె వెళ్ళలేదు, అసెంబ్లీకి వెళ్ళలేదు, సరే అసెంబ్లీకి వెళ్ళలేదు, ప్లస్ సెక్రటరీకి కూడా వెళ్ళలేదు.
ఓకే.
యాక్చువల్గా సమావేశాలు జరుగుతున్నప్పుడు అసెంబ్లీకి వెళ్ళాలి, అసెంబ్లీకి వెళ్ళట్లేదు, సెక్రటరీకి వెళ్ళట్లేదు.
అవును.
కాబట్టి ఆమె నెక్స్ట్ స్టెప్ ఖచ్చితంగా రాజకీయాల్లోకి వెళ్తుందని చెప్పి వస్తున్న ప్రచారాన్ని మనం కాదనలేము. ప్లస్ ఒకవేళ రాజకీయాల్లోకి వస్తే మల్కాజ్గిరి నుంచి పోటీ చేసి రేవంత్ రెడ్డికే ఒక థ్రెట్ ఇచ్చేదానికి అవకాశం ఉందని చెప్పి వినిపిస్తుంది. సో రాబోయేటువంటి రోజుల్లో ఏం జరుగుతుంది అనేది చూడాలి.
ఓకే. ఓకే. అయితే smitha sabharwal గారిని రాబోయే రోజుల్లో ఎంపీగా చూసే అవకాశం ఉందంటారు అయితే.
ఇప్పుడు వస్తున్నటువంటి టాకు, దానికి సంబంధించినటువంటి బ్యాక్గ్రౌండు, దానికి సంబంధించినటువంటి బలమైనటువంటి అంశాలు, వీటన్నిటిని క్రోడీకరించి చూస్తే కనుక డెఫినెట్గా ఆమె రాజకీయాల్లోకి వచ్చేటువంటి అవకాశం ఉంది. మల్కాజ్గిరి నుంచి పోటీ చేసి రేవంత్ రెడ్డి గ్రాఫ్ ఏదైతే ఉందో దాన్ని పడేదానికి ఆమె ప్రయత్నిస్తారని చెప్పి మనం భావించడానికి అవకాశం ఉంది.
Okay. Okay sir, thank you sir.